ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వ్యాధి పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలని పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ ద్వారా మరిన్ని సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది. శాసనసభ కార్యకలాపాల పట్ల ఈ నెల 22, 23 తేదీలలో శాసనసభ్యులకు అవగాహన కార్యక్రమం జరగనున్నది. ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తూ Vijayawada లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు 5K run నిర్వహించారు. ఆర్య సమాజ్ వ్యవస్థాపకులు స్వామి దయానంద సరస్వతి జయంతి ఈరోజు. మాఘ పౌర్ణమి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో ఈరోజు జరుపుకుంటున్నారు. ఇక వార్తల వివరాలు. రాష్ట్రంలో కోళ్లకు సోకుతున్న బర్డ్ ఫ్లూ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. ఈ అంశంపై ఉభయ గోదావరి, ఉమ్మడి కృష్ణా జిల్లాల అధికారులతో ఆయన ఈరోజు దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. పశుసంవర్ధక శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని, అన్ని కోళ్ల ఫారాలను క్షుణ్ణంగా తనిఖీ చేయాలని ఆదేశించారు. చనిపోయిన కోళ్లను పరిశీలించి నమూనాలను ప్రయోగశాలలకు పంపాలని ఆదేశించారు. జిల్లాల సరిహద్దుల వద్ద కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి అచ్చెన్నాయుడు సూచించారు. బర్డ్ ఫ్లూ కారణంగా కోళ్లు మృత్యువాత పడుతుండటంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహాలు, గురుకుల పాఠశాలలకు కోడిగుడ్ల సరఫరా నిలిపివేయాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ అధికారులను ఆదేశించారు. అమలాపురం కలెక్టర్ కార్యాలయం నుండి ఈ అంశంపై తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు, మండల స్థాయి అధికారులతో దృశ్య మాధ్యమ సమావేశం నిర్వహించారు. జిల్లాలో వివిధ మండలాల్లోని కోళ్ల ఫారాలలో 57 లక్షలకు పైగా కోళ్లు ఉన్నాయని, అయితే ఇప్పటి వరకు జిల్లాలో బర్డ్ ఫ్లూను ఎక్కడా గుర్తించలేదని, అయినప్పటికీ ఈ విషయంలో అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని కలెక్టర్ ఆదేశించారు. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారంలో కోళ్లకు వైరస్ సోకిందని నిర్ధారణ అయినందున జిల్లా వ్యాప్తంగా సంబంధిత అధికారులను అప్రమత్తం చేశామని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. మరిన్ని వివరాలను మా ఆకాశవాణి ప్రతినిధి కెవివి సత్యనారాయణ తెలియజేస్తూ,
తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారంలో బర్డ్ ఫ్లూ వైరస్ సోకిన కోళ్లు మృత్యువాత పడుతుండటంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామంలోని కోళ్ల ఫారాలను రసాయనాలతో శుద్ధీకరణ, వాటిలో పనిచేసే కార్మికులకు పరీక్షలు చేయించడంతో పాటు చెక్ పోస్టులు ఏర్పాటు చేశామన్నారు. దీంతో పాటు 10 కిలోమీటర్ల పరిధిలో ప్రజలు మాంసాహారం, కోడిగుడ్లు తినకుండా సంబంధిత దుకాణాలను మూసివేయించినట్లు తెలిపారు. జిల్లాలో తగిన జాగ్రత్తలు పాటిస్తే వైరస్ సోకదని, ప్రజలు ఆందోళన పడవలసిన పని లేదని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కె వెంకటేశ్వరరావు తెలిపారు.
కాగా బర్డ్ ఫ్లూ వ్యాధిపై పశ్చిమ గోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి ఐ సుబ్బారావు ఈ విధంగా తెలియజేశారు.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరు గ్రామంలో కోళ్లకు బర్డ్ ఫ్లూ వైరస్ సోకడంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. బర్డ్ ఫ్లూ సోకిన ప్రాంతంలో కిలోమీటర్ వరకు రెడ్ జోన్గా ప్రకటించి ఆ ప్రాంతంలోని కోళ్లను, పక్షులను అదే ప్రాంతంలో కూల్చివేస్తున్నారు. ప్రజలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. రెవెన్యూ, పోలీస్, వైద్య ఆరోగ్య శాఖ, పశుసంవర్ధక శాఖ అధికారులు టీములుగా ఏర్పడి నిరంతరం నిఘా పెట్టారు.
రాష్ట్రంలో ప్రజలకు సౌలభ్యంగా ఉండే విధంగా వాట్సాప్లో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరిన్ని కొత్త సేవలను ప్రారంభించింది. కాకినాడ సమీపంలోని అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయంలో వ్రతాలు, దర్శన టికెట్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. 9552300009 అనే నెంబర్కు హాయ్ అని సందేశం పంపితే ఆన్లైన్ చెల్లింపుల ద్వారా టికెట్లు ఇవ్వనుంది. శ్రీశైలం, సింహాచలం, ద్వారకా తిరుమల, కాణిపాకం వంటి క్షేత్రాలలో ఈ సేవలు ఇప్పటికే అందుబాటులోకి వచ్చాయి. శాసనసభ్యులకు ఈ నెల 22, 23 తేదీలలో ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించనున్నట్టు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు తెలిపారు. అమరావతిలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ 22వ తేదీన జరిగే ప్రారంభ కార్యక్రమంలో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రెండవ రోజు కార్యక్రమంలో పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు పాల్గొంటారని తెలిపారు. శాసనసభకు తొలిసారి ఎన్నికైన సభ్యులే ఎక్కువగా ఉన్నందున వారికి శాసనసభ, బడ్జెట్ వ్యవహారాలపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. 2 రోజుల పాటు ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగే ఈ సదస్సులో శాసనసభ్యులకు అసెంబ్లీ, పార్లమెంటు వ్యవహారాలపై నిపుణులు అవగాహన కల్పిస్తారని, కొత్తగా ఎన్నికైన సభ్యులతో పాటు సీనియర్ సభ్యులు కూడా ఈ సదస్సులో పాల్గొంటారని ఆంజనేయులు వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మెరుగైన ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ తమ దైనందిక జీవితంలో నడక, పరుగును భాగం చేసుకోవాలని కస్టమ్స్ శాఖ కమిషనర్ సాధు నరసింహారెడ్డి సూచించారు. అంతర్జాతీయ కస్టమ్స్ దినోత్సవం సందర్భంగా Vijayawada రీజన్ పాస్పోర్టు కార్యాలయం ఉద్యోగులతో కలిసి ఈ రోజు ఆయన ఫిట్ ఇండియా 5K run పరుగును ప్రారంభించారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని జరిగిన కార్యక్రమంలో పాస్పోర్టు కార్యాలయం అధికారులు, ఇతర శాఖల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్నారు. అనంతరం సాధు నరసింహారెడ్డి మాట్లాడుతూ,
Vijayawada కస్టమ్స్ వారు రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ సహకారంతో ఈరోజు ఇంటర్నేషనల్ కస్టమ్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఫిట్ ఇండియా స్ఫూర్తితోటి 75 సంవత్సరాల కాన్స్టిట్యూషన్ అడాప్షన్ దృష్టిలో పెట్టుకుని ఈరోజు దాదాపు 30 రకాల సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్స్ స్టాఫ్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాదాపు 400 మంది పైగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరందరూ కలిసి 5K walk and marathon ఈరోజు చేస్తున్నారు. ఎవరైతే ముందుగా ఈ వాక్ను కంప్లీట్ చేస్తారో వారికి మెడల్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి మంచి సహకారం వచ్చింది. మా అధికారులందరూ కూడా చాలా శ్రద్ధతోటి పూర్తి చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
రీజనల్ పాస్పోర్ట్ అధికారి శివహర్ష మాట్లాడుతూ రాజ్యాంగ ప్రాశస్త్యానికి ప్రచారం కల్పించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశమని పేర్కొంటూ,
ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ సిటీలో ఉన్న అందరికీ ఒక మ్యారథాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు కస్టమ్స్ vijayawada. సో మేము ఈ కాన్స్టిట్యూషన్ 75 years అడాప్షన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ పాస్పోర్ట్ ఆఫీస్ తరపు నుంచి క్యాలిగ్రఫీను మరియు ఆర్ట్ని మన రాజ్యాంగం మన గౌరవం సందర్భంగా మనం దీన్ని పబ్లిసైజ్ చేయడం కోసం ఒక ఇనిషియేటివ్ తీసుకుని అన్ని చాప్టర్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ని మనం ఇక్కడ డిస్ప్లే చేసాము. కాన్స్టిట్యూషన్ని మనం ముందు తీసుకెళ్ళాలి ఆ central government employees. International customs day సందర్భంగాను మళ్ళీ ఫిట్ ఇండియా మూవ్మెంట్ని సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్లో మనం మోటివేట్ చేసుకుని మన డైలీ లైఫ్ స్టైల్ని మనం మార్చుకోవడానికి ఉండేటట్టు ఈ ఎంటైర్ ఇనిషియేటివ్స్ని I think ఇంకా రాబోయే రోజుల్లో కూడా బాగా చేయాలని కోరుకుంటున్నాను.
ఆర్య సమాజ్ వ్యవస్థాపకులు స్వామి దయానంద సరస్వతి జయంతి ఈరోజు. అజ్ఞానాంధకారం, దారిద్ర్యం, అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడిన ఆయన 1824వ సంవత్సరం ఫిబ్రవరి 12వ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని టంకార గ్రామంలో జన్మించారు. 1857 ప్రథమ స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించి ఎందరో స్వాతంత్ర సమరయోధులకు ప్రేరణగా నిలిచారు. ధర్మ సంస్థాపన కోసం అవిరళ కృషి చేసిన స్వామి దయానంద సరస్వతి 1883 అక్టోబర్ 30వ తేదీన తుదిశ్వాస విడిచారు. ఈరోజు మాఘ పౌర్ణమి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నం, భీమిలి, మచిలీపట్నం తదితర సముద్ర తీరాలలో ప్రజలు పుణ్యస్నానాలు చేస్తున్నారు. మాఘ పౌర్ణమినే మహామాఘి అని కూడా పిలుస్తారు. మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయటం వల్ల చక్కని ఆరోగ్యం ప్రాప్తిస్తుందని ప్రజల విశ్వాసం. అంతేకాకుండా మాఘ పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకుని ప్రజలు ఈ రోజున సూర్యారాధన, వైష్ణవ, శైవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణా, గోదావరి, తుంగభద్ర నదీ తీరాలలో కూడా భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. మాఘ పౌర్ణమి సందర్భంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్ వద్ద త్రివేణి సంగమ ప్రాంతంలో ఈరోజు లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. యాత్రికుల రద్దీ అధికం కావడంతో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు కాశీ, అయోధ్య, ఉజ్జయిని తీర్థాల వద్ద కూడా పెద్ద సంఖ్యలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. మానవ పరిణామ క్రమాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ప్రముఖ శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్ జయంతి ఈరోజు. 1809వ సంవత్సరం ఫిబ్రవరి 12వ తేదీన ఇంగ్లాండ్లో జన్మించిన ఆయన మానవాళి పరిణామ క్రమం ఏ విధంగా జరిగిందో తెలియచెప్పి కోతుల నుండి మానవుడు రూపాంతరం చెందారని ప్రపంచానికి చాటారు. ప్రాంతాలు, వాతావరణ పరిస్థితుల ప్రభావం వల్ల కోతులలో వచ్చిన మార్పులే మానవునిగా నిలబెట్టాయని చార్లెస్ డార్విన్ తన ఆవిష్కరణలో పేర్కొన్నారు. 1882వ సంవత్సరం ఏప్రిల్ 19వ తేదీన ఆయన తుదిశ్వాస విడిచారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వ్యాధి పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలని పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ ద్వారా మరిన్ని సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది. శాసనసభ కార్యకలాపాల పట్ల ఈ నెల 22, 23 తేదీల్లో శాసనసభ్యులకు అవగాహన కార్యక్రమం జరగనుంది.
ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తూ Vijayawada లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు 5K run నిర్వహించారు. ఆర్య సమాజ్ వ్యవస్థాపకులు స్వామి దయానంద సరస్వతి జయంతి ఈరోజు. మాఘ పౌర్ణమి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో ఈరోజు జరుపుకుంటున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.